Welcome to Telangana Muchatlu news. Nizamabad జిల్లా ఎడపల్లి మండలంలో పిడిఎస్ బియ్యాన్ని అక్రమంగా తరలించే ప్రయత్నం చేశారు. అధికారులు అడ్డుకున్నారు. ఖచ్చితమైన సమాచారంతో ఎడపల్లి ఎస్ఐ రమాదేవి బృందం అనుమానాస్పదంగా వెళుతున్న టాటా ఏస్ వాహనాన్ని తనిఖీ చేయగా 15 క్వింటాళ్ల పీడిఎస్ బియ్యం పట్టుబడింది. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలో పీడిఎస్ బియ్యాన్ని అక్రమంగా తరలించే ప్రయత్నాన్ని అధికారులు భగ్నం చేశారు. ఖచ్చితమైన సమాచారంతో ఎడపల్లి ఎస్ఐ రమాదేవి బృందం అనుమానాస్పదంగా వెళ్తున్న టాటా ఏసీ వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా 15 క్వింటాల పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా చేస్తున్నట్లు తేలింది. అధికారులు వాహనం, బియ్యాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. సంబంధితులపై కఠిన చర్యలు తీసుకుంటామని సివిల్ సప్లై అధికారి మహేష్ హెచ్చరించారు. ప్రభుత్వ పథకాలకు దెబ్బతీసే విధముగా ఇలాంటి అక్రమ రవాణాను అడ్డుకునేందుకు పహారా మరింత బలపరిచినట్లు తెలిపారు. ప్రజలు ఇలాంటి ఘటనలు గమనిస్తే వెంటనే సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఎడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎడపల్లి ఎస్హెచ్ఓ గారు ఇచ్చిన సమాచారం మేరకు అక్రమంగా పీడిఎస్ రైసు రవాణా జరుగుతున్నది అనే విషయంలో ఒక సస్పీషియస్ వెహికల్ను పట్టుకోవడం జరిగింది. అట్టి పట్టుకున్న వాహనాన్ని మరియు బియ్యాన్ని ఇక్కడ పోలీస్ స్టేషన్లో పోలీస్ వారి కస్టడీలో ఉంచడం జరిగింది. దాంట్లో భాగంగా మేము అట్టి బియ్యాన్ని మరియు అక్కడి వాహనాన్ని మేము స్వాధీనపరచుకొని తదుపరి పంచనామా నిర్వహించి సివిల్ సప్లై పీడిఎస్ యాక్ట్ ప్రకారంగా, ఈసీ యాక్ట్ ప్రకారంగా మేము కేసు నమోదు చేసుకొని అట్టి అక్రమ బియ్యం రవాణా చేస్తున్న వారిపై చట్ట ప్రకారంగా చర్యలు తీసుకున్నట్టుకు పోలీసు వారికి మేము కంప్లైంట్ ఇవ్వగలం. అప్రాక్సిమేట్ ఇప్పుడు మేము ఆ క్వాంటిటీ అనేది వేయింగ్ చేసి తర్వాత వేయింగ్ చేస్తే కానీ తెలియదు. అప్రాక్సిమేట్ 10 నుండి 15 క్వింటాల వరకు ఉండొచ్చు అని చెప్పేసి డ్రైవర్ తెలిపిన వివరాల ప్రకారం మేము తెలియజేస్తున్నాం.
అని మా అంచనా.